ఆరుగాలం శ్రమించి పండిస్తున్న వరిచేలకు నీళ్లు లేక అన్నదాతలకు కన్నీళ్లు మిగిలాయి. పంట పొలాలు ఎండిపోవటంతో పశువులకు మేతగా మారుతోంది. అప్పులు చేసి పెట్టుబడి పెట్టి ఎన్నో ఆశలతో సాగు చేసిన వరి చేతికందని పరిస్థితుల్లో రైతులు ఆవేదనకు గురవుతున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘోత్తంపల్లి గ్రామంలో రైతులు పండిస్తున్న వరి పంటకు సాగునీరు లేక బీటలు బారి ఎండిన పొలాలు దర్శనమిస్తున్నాయి. మండలంలో దాదాపు ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో రైతులు వరి పంటను సాగు చేస్తున్నారు. మల్లన్నసాగర్ ప్రాజెక్టు నుంచి మండలంలోని పలు గ్రామాలలో కాలువల ద్వారా నీరు పంట పొలాలకు చేరుతుంది. కానీ రఘోత్తంపల్లి గ్రామంలో పిల్ల కాలువలు లేక ఇటు భూగర్భ జలాలు అడుగంటడంతో పండిస్తున్న పంటలకు సాగునీరు అందక ఎండిపోతున్నాయని పలువురు రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాలుగు నుండి ఐదు ఎకరాలు ఉన్నా కూడా ఒకటి లేదా రెండు ఎకరాలు మాత్రమే వరి పంటను వేస్తూ వ్యవసాయం చేస్తున్నారు. ఆ వేసిన పంటకు కూడా నీరు అందకపోవడంతో వరి పంట ఎండు ముఖం పట్టింది. పంట పొలాలు కూడా బీటలు వారి వ్యవసాయం చేయలేని పరిస్థితి ఏర్పడింది.
సింగిరెడ్డి సాయిరెడ్డి, రఘోత్తంపల్లి. నేను ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాను. ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా వ్యవసాయం చేస్తే మంచిగా దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం కరెంటు లేక, వర్షాలు వర్షాలు ఉన్నాయి కానీ కరెంటు లేక నీ పొలం ఎండిపోయింది. ఎకరం పొలం ఎండిపోయింది. దానికి ముప్పై వేల పెట్టుబడి అయింది. నాకు ఒక నాలుగు ఎకరాలు ఉన్నది. వరకు రైతు బంధు రాయి కాంగ్రెస్ పీరియడ్లో రైతు బంధు రాలేదు. మేము చాలా నష్టపోతున్నాము. మాకు గవర్నమెంట్ ఏమైనా సహాయం చేయగలరు. పోయినసారి తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు అనుకూలంగా రైతు బంధు వేసిరు, చాలా మంచిగా చేసిరు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు బంధు ఈ వరకు నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది, ఈ వరకు రైతు బంధు వల్లేదు. మాకు రైతు బంధు వేయగలరు. కాంగ్రెస్ పార్టీని మరి నిర్లక్ష్యం అయ్యిందో కానీ మాకు రైతు బంధు వేస్తలేరు, చిన్న చూపు చూస్తున్నారు. ఇప్పుడు ఎకరం పొలం బీటలు వారింది మొత్తము. పొలం ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. అది ఎకరానికి ముప్పై వేల పెట్టుబడి పెట్టాను, ఎందుకు పనికి రాకుండా అయిపోయింది పొలము. ఇప్పుడు ఇది పశువుల మీద పనిచేస్తే తప్ప ఎందుకు పనిచేయదు.
ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పంట పొలాలకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ను అందజేస్తూ రైతుల సంక్షేమం కోసం ఎంతగానో కృషి చేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కరెంటు కోతలతో పాటు పంట పొలాలకు నీటిని కూడా అందజేయకపోవడంతో పొలాలు ఎండుముఖం పడుతున్నాయన్నారు. ఎండిన పంటలను ఏమి చేసేది లేక పశువులకు గ్రాసంగా ఉపయోగిస్తున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ముప్పై వేల నుండి యాభై వేల వరకు పెట్టుబడి పెట్టిన వరి పంట పూర్తిగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో రైతు బంధు కూడా డిసెంబర్ వరకు వచ్చేదని, ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడ్డాక మార్చి నెల దగ్గరికి వచ్చినా ఇంకా రైతు బంధు రైతు ఖాతాలో జమ కాలేదన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతుల కష్టాలు తీర్చేందుకు కృషి చేయాలని, అలాగే పంటలు నష్టపోతున్న రైతులకు సాగునీరు అందించి ఆదుకోవాలని కోరుతున్నారు.
మాది ఎకరం పొలం ఎండిపోయింది, పారతలేదు, మొత్తం తెల్లగా అయిపోయింది, అంతా ఖరాబ్ అయిపోయింది. మాట్లాడండి సార్. సారు మొత్తం గీతలు వారింది, కరెంటు సరిగ్గా ఇస్తలేరు. ఏ రాత్రో బంద్ చేస్తారు, రెండు గంటలు మూడు గంటలు రాత్రి ఇస్తారు, బంద్ చేస్తారు ఏర్పడకుండా. పొద్దున్న దాకా ఏదో ఇస్తున్నాం అన్నట్టు ఇస్తారు, వస్తారు, బంద్ చేసుకుంటే ఇస్తారు, కరెంటు సరిగ్గా ఇస్తలేరు సారు. మరి కరెంటు ఇచ్చేటట్టు చేయర్రి, పొలం అంతా ఎండిపోయింది, మరి దాని పరిస్థితి ఏందో చెప్పుర్రి సార్.
రైట్.